ఏదో ఒక న్యాయం చేయండి అని మమ్మల్ని ఆశ్రయించింది. మనం ఏం చేద్దాము?
ఏదో ఏదో చేసుకొని ఆ అమ్మాయిని ఇదవమనండి. ఇక మేమేం చేస్తామండి? మా
అట్లా ఇదవు అట్లా చెప్పకూడదు కదండి.
మా వల్ల కాదండి.
మీరు అలా అంటే ఎట్లా చెప్పండి? ఏదో ఒకటి ఆమెకి మనం చేయాలి కదా.
ఇంకో అమ్మాయి కూడా ఉంది. ఇప్పుడు ఇంకో అమ్మాయి ఉంది, మరి ఆ అమ్మాయిని కూడా చూసుకోవాలి కదండి మేము.
నేను
ఈ అమ్మాయి ఇలా చేసిందండి రేపటి రోజు తెలిస్తే ఇంకా ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి మీరు.
కరెక్టేనండి, కానీ ఉన్న పిల్లనైతే వదిలేసుకోరు కదా. ఇంకొక అమ్మాయిని చూసుకోవాలి. ఈ అమ్మాయిని అయితే మీరు వదిలేయకూడదు కదా. అమ్మాయి తప్పు చేసిందని మీరు వదిలేస్తారా?
ఏం చేయలేమండి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి నేను ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసినా ఆయన మాత్రం వినే ఇదిలో లేరండి.
లేదు, మీరు కనీసం తనకి ఒకసారి
ఇప్పుడు నేను మీతో మాట్లాడానని తెలిసినా ఆయన నన్ను చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు.
కాదంటే లేదమ్మా నేను, కాకపోతే మీరు తనకి ఏదో ఒక సపోర్ట్ చేయడమో చెయ్యండి. తను ఇప్పుడు ఏమంటుందంటే, నా స్థితి మేడం, నేను బతకను, నేను చచ్చిపోతాను, నాకు ఏదైనా ఇది దారి చూపండి, దారి లేక నేను మీ దగ్గరకు వచ్చాను. అట్లా వదిలేద్దామంటారా? చనిపో అమ్మాయిని చనిపోవడానికి మనం వదిలేసేద్దామా?
మా వారు వస్తున్నారు, మా వారు వస్తున్నారు, ఉంటానండి.
ఇదమ్మా మీ అమ్మ వర్షన్. కూర్చో నువ్వు స్థిమితంగా రెండు నిమిషాలు కూర్చోమ్మా, వెళ్ళి కూర్చో. మీ అమ్మగారు కూడా నేనేం చెయ్యలేను, నా వల్ల కాదు అని చెప్తోంది. ఏం చేద్దాం? నీ పరిస్థితి ఇలా దిగజారిపోయింది. అటు తల్లిదండ్రులు వదిలేశారు. చిన్న వయసులో అసలు ఏం ఆలోచించుకొని నువ్వు ఇంత దూరం వచ్చావు నాకు అర్థం కావట్లేదు.
అప్పుడు తెలియక చేశాను మేడం.
చదువుకుందామని వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు అసలు ఎక్కడైనా కూడా? ఇంకో ఫ్రెండ్ కావాలని చెప్పి ఎవరు వస్తే వాళ్ళతో వెళ్ళిపోతావా? ఆరు నెలల ఆరు నెలలకి ఆ మనిషిలో ఏం చూసావని పెళ్లి చేసుకున్నావు నువ్వు? ఆరు నెలలు అని వెళ్ళావు, ఆరేళ్ళు కూడా వాడు నీతో ఉండలేదు కదా. ఇంత మధ్యలోనే నిన్ను వదిలేశాడు కదా.
మీరే న్యాయం చేయాలి మేడం ఎలాగైనా.
న్యాయం చేస్తానమ్మా. అసలు పిల్లలు ఎలా ఉండాలమ్మా? పదహారేళ్ళకి పదిహేడేళ్ళకి ఏం తెలుస్తుంది అసలు నీకు? ఎవరో తెలియని వ్యక్తిని నమ్మి మన తల్లిదండ్రులను వదిలేసుకొని వచ్చి తెలియని వ్యక్తిని నమ్మి నువ్వు వస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
అప్పుడేదో తెలియక చేశాను మేడం.
తెలిసి చేసే లోపల ఏది లేకుండా అయిపోయింది నీ చేతుల్లో. ఆ అబ్బాయి నెంబర్ ఉందా?
ఆ, ఉంది మేడం.
ఏదో ఒకసారి ఇవ్వు నాకు. హలో,
హలో, ఎవరు?
ఈశ్వరా మాట్లాడేది?
ఆ?
ఈశ్వర్ మాట్లాడుతున్నాడా?
అవునండి, ఈశ్వర్. చెప్పండి, ఎవరు మీరు?
మీతో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, తను మీకు తెలుసా లేదా చెప్పండి. తను మీ మీరు బాగా తెలుసు అని చెప్తోంది నాకు.
ఎవరు?
ఒక్కసారి మాట్లాడండి ఒక్కసారి.
ఏ అమ్మాయి? నాకు ఏ అమ్మాయి తెలియదండి.
ఏ అమ్మాయి తెలియదంటే ఎట్లా? అలా ఎలా అంటావు తెలియదని? ఒక్కసారి విను, అప్పుడు చెప్పు.
నా ముందు నాటకాలు తినకండి, ఫోన్ పెట్టండి.
పళ్ళు ఊడిపోతాయి, పళ్ళు పళ్ళు రాలగొట్టేస్తాను.
మీ అమ్మాయి
ఏం మాట్లాడుతున్నావు? సరిగ్గా మాట్లాడడం రాదా నీకు?
రాలితే మళ్ళీ తీసుకున్నాం కానీ నువ్వు రాలితే వచ్చానుకో.
ఏంటి ఫోన్ పెట్టేసేదేంటి అసలు?
ఫోన్ పెట్టి
అమ్మాయిలను అమ్మి మోస మోసం చేయడమేనా ఇది? నమ్మించి తీసుకొచ్చి చిన్నపిల్లని తీసుకొచ్చి
ఇంటి దగ్గరకు వచ్చి తమాషా తింటుర్రా? అప్పటికి అందరినీ ఉన్న జాగాల్లోనే.
ఏంటి నువ్వు ఏం జాగా అసలు నువ్వు?
ఆ అమ్మాయిని నేను చూసుకుంటా బయట.
ఏంటి నువ్వు అమ్మాయిని చూసుకునేది బయట?
దొరికినప్పుడు దొరికిన పిల్లని చెప్పండి ఆ పిల్లకి.
ఏంటి చేసేది నువ్వు అమ్మాయిని?
అది నాకు కంటికి కనిపించిన రోజు దాన్ని. నువ్వు అసలు ఎవరిదివే నువ్వు?
నీ పళ్ళు రాలగొడతాను.
ఏం సంబంధం ఉంది?
నాకు సంబంధం ఏమిటి?
ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసారు? ఎందుకు ఏంది ఎందుకు ఫోన్ చేసి?
నువ్వు ఆ అమ్మాయిని మోసం చేసి వదిలేసావు, దీని సమాధానం ఏంటి?
నా ఇష్టం, నేను ఏమైనా చేస్తా. మొగోడిని తిరుగుతా బయట, ఏమైనా చేస్తా.
అలాగే అంటాడు మేడం పొద్దాక, నేను మొగోడిని ఏమైనా చేస్తానని.
నువ్వు ఫస్ట్ నీ మొగుడుతో కరెక్ట్ సంసారం చేసుకో, నా గురించి మాట్లాడుతున్నావు ఏంటో అని.
మాకు అవన్నీ తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు సరిగ్గా లేవు కాబట్టి నేను సరిగ్గా పెట్టి మొగుడు ఎలా ఉండాలో చూపిస్తాను. ఏరా ఎక్కువ మాట్లాడుతున్నావు ఊరుకున్నా కొద్దీ.
అప్పుడు చూద్దాం లేండి. ఇప్పుడు వచ్చాను అనుకోండి, ఇద్దరికి బెల్ట్తో ఎట్లా కొడతానో నాకు కూడా తెలియదు.
ఎవరు ఎవరిని బెల్ట్తో కొడతారో నేను చూపిస్తాను. ఎక్కడికి నువ్వు వచ్చేది? నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేను వస్తాను నీ అడ్రస్ తీసుకొని.
ఏం చేస్తావు ఆయన? ఏం చేస్తారు అయినా కానీ ఏం చేస్తారు? నాకు అది చూపించా కదా, ఎంట్రీకి కూడా పీకలేదు.
ఏంటి పీకేది వెంట్రుక? అదే ఏం చే వెంట్రుక పీకడమా, నీ నీకున్న పొగర్ని పీకడమా, లేకపోతే నీ దవడ పళ్ళు పీకడమా చేస్తాను.
ఏ పెట్టవే ఫోన్ పెట్టు,
పళ్ళు రాలగొడతాను మళ్ళీ అన్నావంటే వచ్చి కొడతాను.
మాట్లాడు.
నాకు కనపడ్డావంటే నీ పళ్ళు ఫస్ట్ రాలగొట్టి తర్వాత రావే పోవేలన్నీ తీసేస్తాను.
నాకు చనిపోయిందని ఫస్ట్ నువ్వు కూడా చచ్చిపోతావు.
ఆ
దాన్నైతే పక్క చంపేస్తా నేను.
చంపేస్తే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా?
దాని ఫోన్ ఒకసారి, దాని ఫోన్.
దానికి దీనికి ఏంటి? మర్యాదగుండు, మర్యాదకు మాట్లాడు.
నా పిల్లం నా ఇష్టం, నేను ఎట్లనే పిలుచుకుంటా. దానికి ఫోన్ ఒకసారి.
హలో
ఏయ్ నీ అమ్మ ఫోన్ అందరితో చేపిస్తావు ఫోన్లు.
బూతులు మాట్లాడావంటే నీ పళ్ళు మొత్తం రాలగొడతాను. నువ్వు మాట్లాడడానికి నీకు నోరు లేకుండా చేస్తాను.
దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేస్తారు
మేడం ఇంతే మేడం, ఇంట్లో కూడా
ఏమనుకుంటున్నావు నువ్వు?
మేడం. మీకు దీని గురించి తెలియదు మేడం, దీని గురించి మేడం
తాగేసి వచ్చి ఇలాగే తిడతాడు మేడం.
నిన్ను ఎక్కడ మాట్లాడాలో నాకు తెలుసు.
మీకు దీని గురించి తెలియదు. ఇది మా ఫ్రెండ్స్ తో కూడా పోతాను మేడం. మీకు దీని గురించి తెలియదు, మీరు దీన్ని వెనకాల వేసుకుని వస్తున్నారు కానీ
వెనక ముందు వేసుకురావడం కాదు,
మీ చూస్తాను పోతే మేడం అది కరెక్ట్దే కాదు.
కరెక్ట్గా కరెక్ట్ కాకపోతే ఇన్ని రోజులు నీతో ఉండి నువ్వే కావాలని చెప్పేసి మళ్ళీ మా దగ్గరకు వచ్చి నీకు ఫోన్ చేయిస్తుందా?
దాన్ని వదిలేసేయండి, మీరు వదిలేసి వెళ్ళిపోండి దాన్ని. ఈరోజు
నేను వదిలేసి వెళ్ళడం కాదు, నిన్న నిన్న అసలు ఎట్లా చేయాలో అలా చేస్తాను నేను.
దాన్ని ఎట్లా చంపేస్తా చూడండి. ఈరోజు వచ్చింది.
నా చేతిలో ఇంటికి రాగానే చంపే
చంపి కాదు, ఇప్పుడు ఆమె ఇక్కడ మా అమ్మ ఆ దగ్గరకు వచ్చింది, మమ్మల్ని సహాయం కోరుతోంది.
దగ్గరకు వస్తే భయపడాలా ఇప్పుడు?
నువ్వు భయపడ నువ్వు నిన్ను భయపడమంటల్లా.
నేను భయపడాలా ఇప్పుడు?
ఆ అమ్మాయి ప్రశ్నలకి నువ్వు చేసిన పనికి సమాధానం ఏంటంటున్నాను.
హైదరాబాద్ మొత్తం ఒకటి చేసుకుంటాను, చంపేస్తే చాలు. ఏంది ఏమో అంటున్నావు? నీ పేరేంది అసలు?
నువ్వు చే నా పేరు నీకెందుకురా, నీకు పేరెందుకు?
ఏంది రా అంటున్నావు?
నువ్వు ఇన్ని బూతులు మాట్లాడితే
ఏడున్నా చెప్పు నువ్వు, ఏడున్నా చెప్పు నువ్వు, ఏడున్నా చెప్పు నువ్వు. నేను వస్తున్నా. ఎవరిని రావట్లేవు నువ్వు?
నువ్వు రావే.
ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు కదా, ఇద్దరిని కలిపి పంపేస్తే ఈరోజు వచ్చి ఏడున్నా నువ్వు చెప్పు.
ఎవరు ఎవరిని చంపుతారో అవన్నీ చూద్దాం.
చేయకండి, ఫోన్ పెట్టేసేయండి ఎవరో కానీ. ఏ పెట్టవే ఫోన్ పెట్టు.
నువ్వు అలా మాట్లాడావంటే వచ్చి కొడతాను. చూసావా అమ్మా అబ్బాయి ఏమంటున్నాడో ఈరోజు నిన్ను? నువ్వు ఏ ఏ ఏమనుకొని నమ్మొచ్చావమ్మా ఇట్లాంటి మనిషిని? చూడు ఈ రోజు నా అసలు నాకు అసలు సంబంధమే లేదంటున్నాడు. ఇంత బూతులు చండాలంగా ఎలా మాట్లాడుతున్నాడు అసలు? ఎట్లా నమ్మొచ్చావమ్మా ఈ అబ్బాయిని? అసలు ఏం చూసి నమ్మావో నాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులందరినీ కూడా వదిలేసుకుని ఎవరో ఒక నాలుగు రోజులు వచ్చేసరికి వాడిని చూసి ఎలా నమ్ముతారమ్మా మీరంతా? అసలు మీ మీ అమ్మైనా మీ నాన్నైనా మాట్లాడకపోవడానికి కూడా కారణం నువ్వు ఇట్లా చేస్తుంటే రేపు మీ చెల్లెలు కూడా అలా అవుతుందనే కదా వాళ్ళ భయం. అందుకే వాళ్ళు ఇప్పుడు నీతో మాట్లాడను అంటున్నారు. నువ్వు అసలు సంబంధమే లేదంటున్నాడు ఆ అబ్బాయి. ఇప్పుడు నువ్వు వెళ్ళి కూర్చోమ్మా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, ఎలా మనం ఇది చేద్దాము, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? నీ ఆలోచన ఏంటి?
నేనైతే చనిపోతాను మేడం.
అన్నిటికీ చనిపోవడానికేనా అమ్మా? చనిపోతే ప్రతి సమస్య తీరుతుందా?
లేదు మేడం. ఏం చేయమంటారు మేడం? మా వాళ్ళు
ఇంతకు మించిన సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఇటు అమ్మా నాన్న వదిలేశారు, ఇటు ఇతను వదిలేశాడు. నేను చనిపోతాను మేడం. నాకు.
ఎవరు కాదన్నా మనం బ్రతకడానికి ఎన్నో ఆర్గనైజేషన్లు ఉన్నాయి, ఎంతో మంది హక్కు హక్కున చేర్చుకునే వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి చావే పరిష్కారం అవుతుందా అమ్మా? ఎన్నో ఆర్గనైజేషన్లు ఉన్నాయి ఇట్లాంటి వాళ్ళకి. అంతేగాని అన్నింటికి చనిపోవడం అనేది కాదు కదమ్మా. మాకు తెలిసిన ఆర్గనైజేషన్తో నేను మాట్లాడతాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి నువ్వు ఉండి వాళ్ళతో పాటు నువ్వేమైనా చేసుకోగలుగుతావా? సో గైస్ చూస్తున్నారు కదా శిరీష ఎంత దారుణ స్థితిలో ఉందో. ఆ అమ్మాయి ఐదు సార్లు అబార్షన్ చేయించుకుంది. తను పడుతున్న కడుపు నొప్పి ఆవేదన ఎంత దారుణంగా ఉందో స్త్రీకి మాత్రమే అది అర్థమవుతుంది. పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ నమ్మి ఎంత మోసపోయింది తను. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రులనే నమ్మండి. తల్లిదండ్రుల దగ్గర లేనటువంటి ప్రేమ వేరే వ్యక్తి దగ్గర దొరుకుతుంది అని అనుకోవడం అపోహ. కాబట్టి మీ తల్లిదండ్రులని గౌరవించండి, వాళ్ళు చెప్పిన దారిలో మీరు ఉండండి. Thank you.